నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
10 సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజల సమస్యలు పట్టించుకోకుండా కాలం గడిపిన మల్లారెడ్డి నేడు అధికారం పోగానే ప్రభుత్వంపై, ముఖ్యమంత్రిపై చౌకబారు విమర్శలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే కుట్రలు చేస్తున్నారని టీపీసీసీ ఉపాధ్యక్షుడు Medchal Congress party incharge Thotakura Vajresh Yadav అన్నారు. సోమవారం నాడు రైల్వే బ్రిడ్జ్ పనులను మాజీ MLA Malipeddi Sudheer Reddy, municipal chairman Murali Pavani Jangaiah పరిశీలించి సంబంధించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నాడు ఎంపీగా, మంత్రిగా 10 సంవత్సరాల పాటు అధికారం వెలగబెట్టిన medchal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఏ ఒక్కరోజు కూడా రైల్వే బ్రిడ్జ్ పనులపై చిత్తశుద్ధితో పనిచేయలేదని, నేడు రాష్ట్రంలో అధికారం పోగానే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు.
వర్క్ స్టార్ట్ అయినాక అడ్డమైంది మరి.
ఇంకోటి, వాళ్ళు బ్రిడ్జి మొత్తం పూర్తయ్యే వరకు నిరవాధిక
చేయని సార్.
వాళ్ళు అట్లా అన్నారు. మనం పోయి నిమ్మలం చూస్తే కాదు కదా.
మా ఏయ్, మంచిగా బిర్యానీ తిని కూర్చోమను వద్దు.
బ్రిడ్జి మొత్తం
మేము ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్లో కేక్ కట్ చేసి మేము ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపాము. దీనికి అతిథులుగా తోటకూర వజ్రేష్ యాదవ్ గారు మరియు సునీత గారు, మా మున్సిపల్ చైర్మన్ మురళీపవని జంగ యాదవ్ గారు మరియు మా డిసిసి గారు మరియు నా కార్యకర్తలు అందరూ కూడా వారి పెద్ద ఎత్తున మేము ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ బ్రిడ్జి వద్దకు వచ్చి పుట్టినరోజు అయిపోయిన తర్వాత ఈ బ్రిడ్జి వద్దకు వచ్చి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గత 10 సంవత్సరాల నుండి ఏ పని చేయని వాళ్ళు ఈ బ్రిడ్జి కట్టడంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు వచ్చి సంఘీభావం తెలిపిండ్రు. ఏ తెలివి ఉందండి అతనికి? ఒక ఎమ్మెల్యే నానా, ఎమ్మెల్యే చేసే పని కూడా 10 సంవత్సరాలు చేయని పని ఈసారి మేం చేయనికి డబ్బు అంత శాంక్షన్ అవుతుంటే అక్కడ ధర్నా చేస్తున్నారు. ఇది ఏమంటు న్యాయం? ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలు కూడా అందరూ తెలిసిపోయింది. ఇది న్యాయం కాదు, ఇది పద్ధతి కాదు అని ప్రజలకు తెలిసి కూడా ఈ బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళకు ధర్నా
జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఒక రోజు అప్పట్లో కూడా మల్లారెడ్డి గారు కూడా ఇక్కడ కొబ్బరికాయ కొడతారంటే కూడా భయపడి రాలేక నేను ఇదే టీఆర్ఎస్ నాయకులతో అందరితో కలిపి, పెద్ద మనుషులతో, అబ్బసాలతో అందరితో కలిపి ఇక్కడ మెయిన్ రోడ్డు మీద కొబ్బరికాయ కొట్టించి ఇవాళ 7 పిల్లలు 8 పిల్లలు రేపించిన ఘనత మా మున్సిపల్ చైర్పర్సన్ది. దానికి అందరు సహకరించారు. అంతేకాకుండా అప్పట్లో ఆ కాంట్రాక్టరు చేయలేని పరిస్థితిలో ఉంటే కూడా సిఈ దగ్గరికి వెళ్ళి, సతీష్ కుమార్ దగ్గరికి వెళ్ళి 3 సార్లు లెటర్ ఇప్పించేసి కాంట్రాక్టర్ని చేంజ్ చేసి మళ్ళా యథావిధిగా మన లోకల్ కాంట్రాక్టర్ సత్యరెడ్డి గారిని తీసుకొచ్చి ఇంతవరకు ఇంత పని చేయించడం జరిగింది. అందరికీ ప్రజలకు అందరికీ తెలుసు ఎంతవరకు గతంలో 4.5 సంవత్సరాల కిందట ఎట్లుండే, అంతకుముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందని కూడా తెలుసు. ఇప్పుడు సత్యరెడ్డి గారిది కూడా 1,80,00,000 మాత్రమే మన దీనికి సంబంధించిన పేమెంట్ ఉంది. ఆయన 1,80,00,000 గురించి ఆయన పని ఆపలేదు. ఆయన కావాల్సింది మన medchal నియోజకవర్గంలో 25 కోట్ల రూపాయల పేమెంట్ రావాలి. మన మంత్రి గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే కావడానికి ఆ పదవులు ఉన్నప్పుడు అన్ని రోడ్లు వేయించాడు. medchal రోడ్ ఏది హైదరాబాద్ రోడ్లు, కీసర రోడ్లు ఇవన్నీ వేస్తే ఆయనకి 24 కోట్ల రూపాయల పేమెంట్ అయ్యింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో congress ప్రభుత్వం వచ్చిందని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అతని పేమెంట్లు కొంచెము పాత డ్యూనే అవన్నీ ఇవ్వడానికి మల్లారెడ్డి గారు కూడా
శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన ఒక 14 ఏళ్ళ నుంచి ఇది ఆగి ఉన్నది బ్రిడ్జ్, మన రైల్వే బ్రిడ్జ్ది. అది ఒక 10 డేస్ నుంచి ఆగింది అంతే. అంతకు ముందు నుంచి మేము వచ్చి నుంచి కూడా ఈ రైల్వే బ్రిడ్జ్ గురించే ట్రై చేస్తున్నాం. ప్రభుత్వాలు ఏ మారినా బ్రిడ్జ్ గురించి పని జరగనికే మేము ఉన్నప్పటి నుంచి కూడా ట్రై చేస్తూనే ఉన్నాం. మళ్ళీ కాంట్రాక్టర్ని చేంజ్ చేయించి చేసి తర్వాత ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ కూడా బిల్లులు రానికే కొంచెం ప్రభుత్వం మారింది కాబట్టి ఆలస్యమైంది. ఆ బిల్లుల గురించి మనం పోయేసి వాళ్ళకి ఇప్పించడం అన్నీ జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు ఇక్కడ బంధువులు పిలుపునిచ్చుకుంటా నిరాహార దీక్షలు చేస్తే గతంలో కూడా అన్నగారు కూడా చేసిర్రు, అబ్బాస్ అన్నగారు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చిర్రు, ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిర్రు. నిన్న కూడా వచ్చిండు పోయిండు అంతేగాని మరి ఓట్లు వేయించుకున్నందుకు న్యాయం చేయాలి కదా, ప్రజలకు న్యాయం చేయకపోతే ఎట్లయితది? న్యాయం చేయాలి అని అంటే మేము కూడా ప్రభుత్వాన్ని విమర్శించాలని చేస్తున్న పనే కానీ ఈడ ప్రభుత్వం విమర్శించాలి, ఎట్లయినా వీళ్ళు విమర్శల పాలు కావాలి అని చేయడం తప్పించి ప్రజల గురించి ఆలోచిస్తున్నాం అంటే ప్రజలకి ఇదే మెయిన్ సమస్య. ఇది.
కేసర్లో రైల్వే వంతెనపై ఫ్లైఓవర్ నిర్మాణంలో చాలా రోజుల నుంచి అస్తవ్యవస్థ కొంత పెండింగ్ ఉన్నమాట వాస్తవమే. దానికి అనేక కారణాలు ఉన్నాయి. రెండవది, గతంలో ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రిగా శాసనసభ్యులుగా ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి మల్లారెడ్డి గారి అసమర్థత వలనే ఇది చాలా ఆలస్యమైంది. దానికి కారణం ఆనాడు జరుగుతున్నటువంటి పనిలో కొంత జాప్యం జరిగినప్పుడు కాంట్రాక్టర్ను తొలగించేదానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు తొందరలో తొక్కి అక్కడుండే ఇంజనీర్లు కానీ ఉండే శాసనసభ్యులు కానీ వాళ్ళకు ఫస్ట్ నోటీసుని టర్మినేట్ చేయడం జరిగింది. కానీ చట్టంలో 3 సార్లు నోటీస్ ఇచ్చిన తర్వాత టర్మినేట్ చేస్తే ఇబ్బంది ఉండదు. దానివల్ల అతను కోర్టుకు పోయినాడు, కోర్టు పోయి పని ఆపేసినాడు. 2 సంవత్సరాలు కూడా 3 సంవత్సరాలు కూడా పని జరగలే. తర్వాత ఈ రైల్వేపై ఫ్లైఓవర్ వేసినటువంటి
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ ప్రధాన సమస్య, దాదాపు ఈ సమస్య 15 సంవత్సరాల నుంచి నాంతా ఉంది. 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. పెద్దలు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచి సుధీర్ణ గారు కొన్ని పనులు చేసినప్పటికీ ఇక ఈయన మొన్న గెలిచిన మంత్రి, ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే మంత్రి 5 సంవత్సరాలు ఆయన్నే ఉండే. ఆయన ఉంటే మేము అన్ని కూడా ఈ ధర్నాలు చేసినాం, లొల్లులు పెట్టినాం, కొట్లాడినాం, అన్ని పనులు నడిపించినాం. ఇప్పుడు నిన్న వచ్చి కొందరు టీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు ఏదో ధర్నా పిలిపించి ఈ పని చేస్తలేదని కావాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని బదలాం చేస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్ గారు గతంలో క్లియర్గా చెప్పిండు, మార్చి వరకు లేదా ఏప్రిల్ వరకు కంప్లీట్ చేసిస్తాను. అతనికి కొన్ని పరిస్థితులు గవర్నమెంట్ మారడం వల్ల ఆయనకు చాలా బిల్లులు ఆగిపోయినాయి అన్న ఉద్దేశంతో కొంచెం జాప్యం అయ్యింది. ఆయనకి ఇచ్చిన టైం ఇంకా 3-4 నెలలు ఉంది. మరి 4 నెలలు ఉండంగా కావాలన్న ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ భయపెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, అందరం కలిసి యుద్ధం చేసినాం, అందరం కలిసి కొట్లాడినాం. లాస్ట్ మూమెంట్కి వచ్చింది ఇది. అంటే 70% అయిపోయినాక ఇంకా 10-20% ఉన్నది. మీరందరూ కూడా సహకరించండి. అనవసరంగా ఈ ఇష్యూను ప్రభుత్వాన్ని
పెద్దలు వజ్రేష్ అన్న గారికి మరియు చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారికి మరియు ఎక్స్ సర్పంచ్ అప్పసాని గారికి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలకు, ప్రెస్ రిపోర్టర్కి అందరికీ నమస్కారం. కొన్ని పరిస్థితుల వల్ల ఒక 10 రోజులు నేను వర్క్ ఆపినాను, నా పర్సనల్ ప్రాబ్లం తోటి. అయితే నేను పేమెంట్ మాత్రం సుధీర్ అన్న, వజ్రేష్ అన్న వీళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు, రేపో మాపో వస్తుంది. నేను పని చేస్తున్నాను, మధ్యలో కొద్దిగా లేబర్ కూడా కొద్దిగా సతాయించదు, దానివల్ల లేట్ అయింది.
సోషల్ మీడియాలో ఎవరు పెడుతున్నారు చెప్పండి? టీఆర్ఎస్ వాళ్ళు పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఎవరిని మీరు మోసం చేస్తున్నారు? ఇవాళ ప్రజలు ఎందుకు మోసం చేస్తున్నారు? బల్బుని ఎందుకు, ఇలా బంద్ని ఎందుకు పిలుపునిచ్చారు? ఒక్క మాట చెప్పండి. దేనివల్ల? మీరు కలెక్టర్ పోయి లెటర్ ఇచ్చారా? సిఈకి లెటర్ ఇచ్చారా? ఆర్మీ మినిస్టర్లకు ఇచ్చారా? మీరు ఏమున్నా ఈ గట్కేసాలనే ఈ ఇండెక్ట్ టెంట్ వేసుకొని కూర్చుంటారు. కారణం ఏం లాభం? నడు చైర్మన్ గారు మన పనాగింది, కాంట్రాక్టర్ తోటి ఏం ప్రాబ్లం ఉంది, మనం పోదాం ఆర్ఎంబీ మినిస్టర్ దగ్గరికి, నాడు కలెక్టర్ దగ్గరికి పోదాం అని ఎవరైనా అడిగిర్రా? నేనే తిరుగుతున్నా కలెక్టర్ దగ్గరికి, ఎస్సీ దగ్గరికి నేనే తిరుగుతున్నా, ఆర్ఎంబీ మినిస్టర్ దగ్గర నేను పోయి ఏమన్నా మెమో ఇస్తే ఫోటో దిగి పెట్టిండు అంటాడు. మరి నేను పోయడం తప్పు, పోయినా తప్పే, పోకున్నా తప్పే. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? ప్రజలారా ఒక్కటే గ్రహించండి, మీరు బిజినెస్ని ఖరాబ్ చేసుకోకండి, స్కూల్ని బంద్ చేసుకోకండి, మీ బిజినెస్ మీరు చేసుకోండి. మేము ఉన్నాం ఇక్కడ చైర్మన్గా, మేము ఉన్నాం, మేము చేసే బాధ్యత మాకుంది, మేము చేసిస్తాం. ఆయన మార్చి ఏప్రిల్ వరకు చేస్తామని చెప్పిండు కాబట్టి అంత లోపట్ల ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. ఆయన టోకెన్ అమౌంట్ కూడా 3 క్లియర్ అయిపోయినాయి. ఇవాళ రేపు ఒక పేమెంట్ కూడా వస్తుంది, ఆయనకు వర్క్ కూడా స్టార్ట్ చేస్తాడు. కాబట్టి దయచేసి ధర్నా చేసే వాళ్ళకి దండం పెడుతున్నా, ఇప్పటికే మీరు విరమించుకోండి.
అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. మీరు చేయడంలో తప్పు లేదు, చేసినందుకు మంచిదే. కానీ స్కూల్ బంద్ చేయడము, షాపులు బంద్ చేయడం అనేది కరెక్ట్. ఇప్పటికే ఎంతో మంది ఈ ఊర్లో బిజినెస్ లేక వస్తున్నారు. వాళ్ళని బంద్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? రోజు చేసుకుంటూనే వెళ్తుంది ఇక్కడ షాపుల వాళ్ళకు. అలాంటిది మీరు బంద్ చేస్తారు, ఎవరు ఇస్తారు వాళ్ళకి పైసలు చెప్పండి? ఇది ఫ్లైఓవర్ ఇప్పుడు ఇన్ని చూస్తున్నారే మీరు, ఈ 2 నెలలు ఉంది ఇంకా. ఇన్ని పిల్లలు వేసినాం మేము. మరి మీరు ఇన్ని రోజులు ఏం చేసారు? గత 10 సంవత్సరాలు ఎందుకు ధర్నా చేయలే? నేను అడుగుతున్నా ఈరోజు. అప్పుడు ఏం చేశారు అంటే నా పీరియడ్ అవుతుందని మీ అందరికి ఈర్ష్య ఉందా, లేకపోతే చేయాలని చేయొద్దని ఇష్టం ఉందా? చేయాలనుకున్నప్పుడు మనం అందరం కలుద్దాం, అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. మీ జేఏసీ వాళ్ళకు కూడా ప్లీజ్ రిక్వెస్ట్ చేసి ఉన్న టీంకి అందరికీ ఒకటే దండం పెట్టి చెప్తున్నా, మీరందరు విరమించుకోండి. మనకు వాళ్ళకి కాంట్రాక్టర్ సహకరిద్దాం, పనిచేద్దాం, అందరం కలిసి కూడా ఈ ఫ్లైఓవర్ కావాలని. నాకు కాదు మీకంటే ఎక్కువ నిద్రలు పోకుండా మేమున్నాం. ఈ రోజు వరకు మీరు 10 రోజుల్లో కూడా ఒక్కరు కూడా ఘట్కేసర్ దాటి ఒక్క లెటర్ ఇవ్వలేదు. మీరు ఒక్కరికి కూడా ఘట్కేసర్ దాటి ఒక లెటర్ ఇవ్వలేదు. ఏమైనా షాపులు బంద్ చేయరి, షాపులు బంద్ చేయరు, లేకపోతే స్కూల్ బంద్ చేయరు, బస్సులు బంద్ చేయ అంటున్నారు. కానీ కలెక్టర్ దగ్గరికి పోయి సార్ మాకు ఇబ్బంది జరుగుతుంది అని ఒక్కసారి తెలుసుకున్నారా? పోలేదు. ఆర్ఎంబీ మినిస్టర్ దగ్గరకు పోలేదు. మరి లోకల్ ఎమ్మెల్యే దగ్గర పోయి ఇచ్చిరా? పోలేదు. ఎంపీ దగ్గర పోయి ఇచ్చిరా? పోలేదు. మీరు ఆలేడికి వచ్చి సంఘీభావం చెప్తున్నాడు. వాళ్ళిద్దరు చేయకపోతే ఎవరు చేస్తారండి? వాళ్ళు పోయి అసెంబ్లీలో మాట్లాడాలి. ఇవాళ అసెంబ్లీ స్టార్ట్ అయింది. అసెంబ్లీలో స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడాలి ఏమని, నా ఫ్లైఓవర్ ఆగైందని. మరి మంత్రి ఆయన అవసరానికి సీఎం దగ్గర పోతున్నాడు కదా, మరి ఫ్లైఓవర్ గురించి ఎందుకు అడగలేడు? ఎందుకు అడగలేడు చెప్పండి? సంవత్సరం అవుతుంది ఆయన ఎమ్మెల్యే అయ్యి, ఎంపీ అయ్యి కూడా 9 నెలలు అవుతుంది. మరి ఆయన ఏం చేసిండు? అరే అందరు కలిసి మీరే సంఘీభావం చెప్తే వాళ్ళకి ఎవరున్నారు? వాళ్ళకి సంఘీభావం చెప్పడం కాదండి, ధైర్యం ఇవ్వండి వాళ్ళకు. చేసి వాళ్ళకు ధైర్యం ఇవ్వండి. ఏమని, మేమున్నాం, మేము చేపిస్తామని వాళ్ళని ధైర్యం ఇచ్చి మీరు అక్కడి నుంచి చేయవలసిన బాధ మీకుంది. కానీ సంఘీభావం చెప్తే ఎమ్మెల్యే ఎంపీ సంఘీభావం చెప్పినట్టు మాకే బాధ అనిపిస్తుందండి. సరే వాళ్ళు తప్పులేదు, వాళ్ళు చెప్పినందుకు మేము ఇస్తున్నాం, మా ప్రభుత్వం ఇస్తుంది, మేము హామీ ఇస్తున్నాం, ఒక మున్సిపల్ చైర్మన్గా మేము హామీ ఇస్తున్నాం.